దగ్గరల ఒక్కొక్క ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉదాహరణకి కొన్ని కొన్ని
కొంచెం
మత్స్యకార గ్రామాల్లో ఒక్కొక్క ఓటుని పదివేలకు కూడా కొన్నటువంటి పరిస్థితి. ఎన్నికల ప్రచారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని రాజకీయ పార్టీల
అరే జెండా జెండా
నా కిందకి దించన్నా కొద్దిగా.
కన్నా
క్యాప్ తీసే బాస్.
ముందున్నదన్నటువంటి విషయంలో సందేహమే లేదు. మా యొక్క ఎన్నికల ప్రచారంలో మేము గత ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల సుపరిపాలన, మా యొక్క సంక్షేమ పథకాలు, మేము సాధించినటువంటి అభివృద్ధి అన్నిటినీ కూడా ప్రజలకు వివరించి చెప్పడం జరిగింది. ప్రజలందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సాధించారో గత ఐదు సంవత్సరాల కాలంలో, రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో అంతకన్నా మెరుగైనటువంటి పాలన సంక్షేమ పథకాల విషయంలోనైతేనేమి, అభివృద్ధి విషయాల అభివృద్ధి విషయంలోనైతేనేమి సాధించగలరన్నటువంటి దృఢ సంకల్పం ఆయనలో ఉంది.
డేవిడ్ అన్న, డేవిడ్ అన్న కొద్ది కిందకి
విశ్వాసం ప్రజల్లో కూడా ఈరోజు ఉంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు, ఎటువంటి సందేహము లేదు. ప్రజలందరూ కూడా అది అన్ని విషయాల్లో జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. పేద బడుగు బలహీన వర్గాలు ముఖ్యంగా చాలా సంతోషంగా ఉన్నారు.
ముందుకు ముందుకు ముందుకు
అందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబ ప్రతి ఒక్కరికి ఎవర ఇంచుమించుగా ఎనభై ఏడు శాతం మంది ప్రజలందరికీ కూడా కనీసం అంటే రెండు లక్షల రూపాయలకి తగ్గకుండా ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలుగా ఉంది పేద బడుగు బల బలహీన వర్గాలు.
ఆయన ముందు కూడా
అదేవిధంగా భవిష్యత్తులో కూడా మంచి పథకాలు అందిస్తారనని, మంచి సుపరిపాలన ఇస్తారన్నటువంటి నమ్మకం ప్రజల్లో కలిగింది, కలిగించగలిగాం. దానికి పూర్తి భిన్నంగా అపోజిషన్ పార్టీ ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడినప్పటికీ కూడా గత చరిత్ర కానీ తీసుకుంటే చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలు ఏమాత్రం నెరవేర్చకుండా అబద్ధాలు చెబుతూ కాలం గడిపినటువంటి పద్నాలుగు సంవత్సరాల కాలాన్ని మా యొక్క ఐదు సంవత్సరాల కాలంతో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి నేపథ్యంలో ప్రజలు చంద్రబాబు నాయుడిని విమర్శ చంద్రబాబు నాయుడిని నమ్మే పరిస్థితిలో లేరన్నటువంటి విషయం పూర్తిగా సుస్పష్టమవుతోంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టుకున్నటువంటి లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కానీ ఇరవై ఐదుకు ఇరవై ఐదు కానీ తప్పకుండా సాధిస్తామన్నటువంటి నమ్మకం మాలో ఉంది. ప్రతిపక్షాలన్నీ కూడా కుట్రపూరితంగా అప్రజాస్వామ్యకమైనటువంటి, గతంలో ఎప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశ ఎన్నికల్లో చేయనటువంటి కార్యకలాపాలు చేస్తూ ఉన్నాయి.
షేక్ చేయబాకు.
ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అసభ్యకరమైనటువంటి పదజాలంతో మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి గారిని తిట్టడం, ఆ ఇంకా హత్యా రాజకీయాలకు పాల్పడటం, మా యొక్క అధినాయకుడు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పైన హత్యా ప్రయత్నం చేయించడం, మా యొక్క హోమ్ మినిస్టర్ తానేటి వనిత ఇంటి మీద దాడి చేయించడం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సతీమణ్ణి అటాక్ చేయడం, మా యొక్క రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారిని అటాక్ చేయడం, ఇవన్నీ కూడా భౌతికంగా దాడులు చేయడం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు తను ఓడిపోతానన్నటువంటి విషయాన్ని స్పష్టంగా తెలిసిన తర్వాత ఆయన ఇటువంటి దుశ్చర్యలకన్నిటికీ కూడా పాల్పడడం జరుగుతూ ఉంది.
వెనక ఫోన్ ఆపన్నా, వెనకున్నా ఫోన్ తీసేయి, కెమెరా తీసేయి, తీసేయి
ఇది చంద్రబాబు నాయుడు గారి ఆఖరి ఎన్నికలు అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహము లేదు. ముఖ్యంగా అప్రజాస్వామికమైనటువంటి ఎన్నికల ఎన్నికల పర్వం అని అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి అందరూ కూడా ధనికులందరికీ, ధనికులకు పెత్తందారులకు అందరికీ కూడా టికెట్లు ఇచ్చి ఈరోజు కొంతమంది కొన్ని దగ్గర డబ్బుంటే మేము రాజకీయంగా పదవుల్లో పదవులు పొందవచ్చు అన్నటువంటి ఒక భావనతో ఈ యొక్క పనులకన్నీ కూడా దిగజారుతూ ఉన్నారు. ఇక్కడ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ వాళ్ళ శాసనసభ అభ్యర్థుల ద్వారా కొన్ని నియోజకవర్గాల్లో మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, మూడు వేలు ఈ రకంగా ఎక్కడా కూడా మూడు వేలకు తగ్గకుండా పంచుతున్నటువంటి పరిస్థితి.
ఆగి బాసు. అన్నా ఏమన్నా ఇది ఉంది అసలు.
నేను ఒక్కటే చెప్తా ఉన్నా, అది కూడా ఎంత దిగజారుడు రాజకీయాలకి తెలుగుదేశం పార్టీ దిగజారుతుందంటే వివిధ సామాజిక వర్గాలకు చెందినటువంటి వ్యక్తులకి వివిధ రకాలైనటువంటి రేట్లు ఫిక్స్ చేశారు. ఉదాహరణకి ఉదాహరణకి ఎంత అవ అవమానకరమైనటువంటి విషయం అంటే తన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు ఐదు వేల వరకు ఇస్తా ఉన్నాడు. ఇతర సామాజిక వర్గాలు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీస్ వీళ్ళందరికీ కూడా
రైట్ అన్న, కొద్ది కింద తీసేయన్నా.
రెండు వేలు మూడు వేలు లెక్కనిస్తున్నాడు. అంటే తన సొంత సామాజిక వర్గం అయితే ఒక రేటు, పేదలు బడుగు బలహీన తనకు ఒక న్యాయం, తన సామాజిక వర్గానికి ఒక న్యాయం, మిగతా బడుగు బలహీన వర్గాలకు ఒక న్యాయమా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ముందుకని చెప్ప నీకు నీకు దాన్ని
వీటన్నిటినీ కూడా చూస్తూ ఏమీ చేయలేక, ఎందుకనంటే తను జనసేన, టీడీపీ జనసేన బీజేపీతో జతగట్టారు కాబట్టి బీజేపీకి ఆ యొక్క కూటమికి ఎలక్షన్ కమిషన్ సపోర్ట్ ఉందన్నటువంటి ధైర్యంతో ఇటువంటి దిగజారుడు రాజకీయాలకి పాల్పడుతున్నటువంటి ప్రతిపక్షం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కుల రాజకీయాలు చాలా గర్హనీయమైనటువంటివి. ఈ యొక్క డబ్బు పంపిణీ విధానంలో ఓటుకి పెట్టి ఒక్కొక్క రేటు పెట్టి ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క రేటు పెట్టి కొనడం అన్నటువంటిది నిజంగా చాలా చాలా గర్హ గర్హనీయమైనటువంటి విషయం.
ఎందుకని ఫోన్ అన్న?
నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, ప్రజలందరికీ విన్నవించుకుంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు పదివేల నుంచి మూడు వేల నుంచి పదివేల వరకు ఒక్కొక్క సామాజిక వర్గానికి ఒక్కొక్క రకంగా ఇస్తా ఉన్నాడు. మీరు ఎంత ఇచ్చినా కూడా మీరు తీసుకుని ఫ్యాన్ గుర్తుకి ఓటేయాల్సిందిగా, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈరోజు విదేశాల్లో నుంచి ఆయన సామాజిక వర్గానికి చెందినటువంటి కమ్మ కులస్తులందరినీ కూడా ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి, ఇండియాకి, ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి వాళ్ళు డబ్బు సంచులతో ఇక్కడికి దిగి మొత్తం ఆయన ఈ యొక్క ఎలక్షన్స్ కోసంగా మొత్తం పదివేల కోట్ల రూపాయల్ని సమకూర్చుకున్నారు అన్నటువంటి విషయం చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది.
దించన్నా, ఇటు పెట్టన్నా. కాదన్నా, తలకే కనిపించదు చెప్తుంటే నీకు. నువ్వు అసలు మైండ్కి అర్థం కాదురా.
ఈ పదివేల కోట్ల రూపాయల్ని ఒక తన సామాజిక వర్గానికి అత్యధికంగా లబ్ధి చేకూరుస్తూ మిగతా సామాజిక వర్గాలకి అన్యాయం చేస్తుండడం కూడా ఇది పక్షపాత ధోరణి మాత్రమే. మొట్టమొదటిగా డబ్బు పంపిణీ చేయడం అన్నటువంటిది చట్ట వ్యతిరేకమైనప్పటికీ ఆ చట్ట వ్యతిరేకమైనటువంటి చర్యలో ఇంకా కూడా ఈ యొక్క రేటు ఫిక్స్ చేయడం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్ని, పేదలను, దళితుల్ని, మైనారిటీస్ని, ఆదివాసీల్ని కించపరచడం నిజంగా చాలా శోచనీయమైనటువంటి.